Rakesh Reddy గారు, ఈరోజు విచారణ కొనసాగుతోంది. కేటీఆర్ విచారణ అధికారుల ముందు ఉన్నారు. ఏం జరగబోతోంది? బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో మాత్రం ఒక ఉత్కంఠ ఉంది. మరొక కాంగ్రెస్ పార్టీ నేతలు మాత్రం కేటీఆర్ అరెస్టు తప్పదంటూ ప్రచారం చేస్తున్నారు.
రాష్ట్రంలో ఈరోజు గ్రామ గ్రామాన రైతులు రైతు బంధు రాక, రుణమాఫీ కాక, పంటలకు సరైనటువంటి ధరలు రాక ఈరోజు ఇబ్బంది పాలవుతా ఉన్నారు. గురుకులాల్లో ఉన్నటువంటి ఉండాల్సినటువంటి విద్యార్థులు ఈరోజు ఆసుపత్రుల్లో ఉంటున్నారు. యూనివర్సిటీలో ఉండాల్సినటువంటి విద్యార్థులు ఈరోజు రోడ్డెక్కి మాకు ఉద్యోగాలు కావాలని నినదిస్తున్నారు. ఈ రకంగా రాష్ట్రం అంతా కూడా సమస్యల వలయంగా తయారైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రజల దృష్టిని ప్రభుత్వ వైఫల్యాల నుండి మలచడానికి ఈరోజు కేటీఆర్ గారి మీద కేసు పెట్టడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి లక్ష కోట్ల దోపిడీకి అడుగడుగునా కేటీఆర్ గారు అడ్డం పడుతున్నారు. ఈ రాష్ట్రంలో ఏ ప్రజలకు ఏ ఆపద వచ్చినా కూడా వాళ్ళకి ఆపద్ బాంధవుడిగా కేటీఆర్ గారు నిలబడుతున్నారు. అది హైడ్రా కానీ, మూసి కానీ, లగచర్ల కానీ, జియో ట్వంటీ నైన్ కానీ, జియో ఫార్టీ సిక్స్ కానీ, group one, group two, group four, ఈ రకంగా రాష్ట్రంలో ఎవరికి ఆపద వచ్చినా కూడా వాళ్ళకి ఆపద్ బాంధవుడిగా ఈరోజు కేటీఆర్ గారు నిలబడుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కేటీఆర్ అడ్డం తొలగించాలా, ఎట్టి పరిస్థితుల్లో కేసుల పాలు చేయాలా అనేటువంటి దురుద్దేశంతోనే ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాస్త రివెంజ్ రెడ్డిగా మారిపోయి ఈ రకమైనటువంటి కేసులు పెడుతున్నారు. కాకపోతే ఇది ఉద్యమ పార్టీ, ఉద్యమాలనే ఉగ్గుపాలుగా చేసుకొని ఎదిగినటువంటి పార్టీ. కాబట్టి ఈ కేసులకు, లాఠీలకు, తూటాలకు, పోలీస్ పహారాలకు, ఇనుప కంచెలకు, ఈ ఏసీబీలకు, ఈడీలకు, విచారణలకు ఎవరు భయపడేది లేదు. తప్పకుండా నిజాయితీకి ధైర్యం ఎక్కువ ఉంటుంది కాబట్టి ధైర్యంగా కేటీఆర్ గారు దీన్ని విచారణ ఎదుర్కొంటారు. ధైర్యంగా ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీని ఎండగడతారు. ప్రజలు అధికారం ఇచ్చేది ప్రజల కోసం, ఆ అధికారాన్ని వినియోగించడానికి, ప్రజలకు మేలు చేయడానికి, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి. కానీ దాన్ని మర్చిపోయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆయన కుర్చెక్కిన మొదటి రోజు నుండి విద్యుత్ ఒప్పందాలని, లేదా ఫోన్ ట్యాపింగ్ అని, డ్రగ్స్ అని, formula e race అని, ఈ రకంగా అడుగడుగునా ఏదో రకంగా బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితంగా ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి నాయకులు అనేటువంటి దురుద్దేశంతోనే ఈ కేసులు పెడుతున్నారు. ఈ కేసులు కేసులు కొత్త కాదు, కేసులు ఒక లెక్క కాదు. ప్రజాస్వామ్యయుతంగా దీన్ని ఎదుర్కొంటాం. బీఆర్ఎస్ పార్టీ ప్రజాస్వామ్యయుతంగా నడిచేటువంటి పార్టీ, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాం. ప్రజా కోర్టులో కూడా దోషి ఎవరో తెలుసు.